అందరికీ నమస్కారం. ముందుగా మనకు ప్రతిరోజు అద్భుతమైన జ్ఞానాన్ని అందించే రాఘవరావు సార్కి, రాజ్యలక్ష్మి అమ్మ గారికి ధన్యవాదాలు చెప్పుకుందాం. నేను ఈరోజు సెలెక్ట్ చేసుకున్న టాపిక్ వచ్చేసి మరణం తర్వాత కూడా వచ్చే బుక్లో నుంచి. సో ఈరోజు మనము మరణం తర్వాత కూడా వచ్చే వాటి గురించి తెలుసుకుందాం. సో మనము కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న సాధన, పొందుతున్న జ్ఞానం వల్ల ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎంతగానో ఎదుగుతాము. ఇవి రాబోయే జన్మలకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మనమంతా ఏమనుకుంటారంటే చనిపోయిన తర్వాత ఏమి ఉంటుంది, ఇంకా ఏమీ ఉండదు అని అనుకుంటారు. కానీ చనిపోయిన తర్వాత మనము అంటే ఆత్మ ఉంటుంది. ఎందుకంటే ఆత్మ అనేది శాశ్వతమైనది, అది ఎప్పటికీ ఉంటుంది. మనం చనిపోయినప్పుడు దేహం మాత్రమే వదిలేస్తాము, కానీ ఆత్మ అనేది అలాగనే ఉంటుంది. అందుచేత మనము ఇప్పుడు చేసే సాధన ఏది వృధా కాదు. చాలామంది ఏమనుకుంటారంటే చనిపోయిన తర్వాత దేహాన్ని కాల్ చేస్తారు, బూడిదే ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే దేహం కాలుతుంది, కానీ మనము చేసింది ఏది వృధా కాదు. మరి అలా అయితే మరణించిన తర్వాత మనకు కూడా ఏమేమి వస్తాయో వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరణించిన తర్వాత వచ్చే వాటిని 4 రకాలుగా చెప్పుకోవచ్చు. అవి ఏమిటంటే, ఒకటి వాసనలు, 2 సంస్కారాలు, 3 కర్మలు, 4 జ్ఞానం. వాసనలు అంటే ఆసక్తులు, వాటిని ఇష్టాలని చెప్పుకోవచ్చు. సంస్కారాలు అంటే అలవాట్లు, కర్మలు అంటే మనం చేసే పనులు, మనం మాట్లాడే మాటలు, జ్ఞానం అంటే అవి ఆత్మకు లాభించేవి. ఈ జ్ఞానం అనేది ఆత్మ యొక్క ఉన్నతి కలిగిస్తూ ఉంటుంది. ఇవన్నీ కంటికి కనిపించవు, కానీ మానవుడు చనిపోయిన తర్వాత కూడా వస్తాయి. ఈరోజు మనము కొంచెం వాసనల గురించి, సంస్కారాల గురించి తెలుసుకుందాము. ఈ వాసనలు 3 రకాలుగా ఉంటాయి. ఒకటి దేహవాసన, 2 లోకవాసన, 3 శాస్త్రవాసన. ఈ 3 వాసనలు మానవుడికి ఇనుప సంఖ్యలు లాంటివి. ఈ వాసనలు కలిగి ఉంటే మానవుడికి ఏమో మన దుఃఖాన్ని తొలగించలేవు, మన మోక్షాన్ని పొందించలేవు. ఈ వాసనల గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం.
దేహవాసన. దేహవాసన అంటే దేహంతో తాదాప్యం చెందితే, తాదాప్యం అంటే మమేకం అయి ఉండడం. సో ఈ దేహవాసనలో ఉన్న వాళ్ళకి దేహం తప్ప వేరొక ఆలోచన ఉండదు. ఎప్పుడు సంసారం గురించి, భర్త భార్య పిల్లల గురించి వాళ్ళ జీవితం అంతా వెచ్చిస్తారు. వాళ్ళు సుఖంగా ఉండడానికే చూస్తారు. వాళ్ళకి దేహం మీద మమకారం ఉంటుంది. అంటే లైక్ దేహం యొక్క సౌష్ఠవం, దేహం యొక్క అందం, మన ఎప్పుడు వాళ్ళు దేహం గురించి ఆలోచిస్తూ ఉంటారు. దీనినే దేహవాసన అంటారు. ఈ దేహవాసన ఉన్న వాళ్ళకి మన 24 అవర్స్ వాటి గురించే ఆలోచన ఉంటుంది. ఇంకొకటి ఏం చెప్పారంటే దేహం అనేది రోగాల పుట్ట బాధల తుట్ట అని చెప్పారు. ఇది తెలుసుకుంటే దేహం మీద మమకారం అనేది తగ్గుతూ ఉంటుంది. రెండవది వచ్చేసి లోకవాసన. లోకవాసన అంటే ఇది మనసుకు సంబంధించింది, మనసుతో తాదాత్మ్యమై ఉంటుంది. ఈ లోకవాసనలో ఉన్న వాళ్ళు లోకం గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే లోకంలో ఏ విధంగా గొప్పగా బతకాలి, ఏ విధంగా ఉండాలి, ఇంకా వీరికి వేరే ఆలోచన అంటూ ఉండదు. దీన్ని లోకవాసన అని అంటారు. మూడవది శాస్త్రవాసన. శాస్త్రవాసన ఇది బుద్ధికి సంబంధించింది. అంటే వీళ్ళు మన బుక్స్ అవి ఇవి చదివేసి ఆ శాస్త్రాల ప్రకారం ఏ విధంగా ఉంటారో వారి జీవితం అలాగే ఉంచుకుంటారు. దీన్ని బుద్ధి శాస్త్రవాసన అంటారు. ఈ మూడు వాసనలు అనేవి మనిషికి ఇనుప సంఖ్యలు లాంటివి. వీటిని మనం తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో మనకేంటంటే ఇప్పుడు శరీరం వదిలిన తర్వాత మరుజన్మ అనేది ఉంటుంది. ఈ జన్మలో చేసిన పనులు, అలవాట్లు మరుజన్మకు కూడా వస్తాయి. కాబట్టి ఈ వాసనలు తగ్గించుకోవడానికి పత్రిజీ గారు ఏం చెప్పారంటే మనం 4 పనులు చేయాలని చెప్పారు. ఒకటి ఏంటంటే శ్వాస మీద ధ్యాస ఉంచి తీవ్రమైన ధ్యాన సాధన చేయాలి. రెండవది జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి. మూడవది జ్ఞానవంతమైన మెసేజెస్ వినాలి. నాలుగవది సేవ. ఈ 4 ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు మనము ఈ జన్మలో ఉన్న వాసనలు తొలగించుకొని మంచి వాసనలు పెంపొందించుకుంటాము. అవి మరు జన్మకి ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ జన్మలో మనము ఉన్న వాసనలు తొలగించుకొని మంచి వాసనలు తెచ్చుకోవాలి. ఇవి వాసనల గురించి. మనం ఇప్పుడు సంస్కారాల గురించి తెలుసుకుందాం. సంస్కారాలు అనేవి 3 రకాలుగా పెద్దలు చెప్పబడారు. ఒకటి మట్టిపల్లె సంస్కారం, రెండవది కట్టె సంస్కారం, మూడవది బండ సంస్కారం. ఈ మట్టిపల్లె సంస్కారం అనేది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక మట్టి పిల్లని తీసుకొని వాటర్లో వేసామనుకోండి, అది వెంటనే కరిగిపోద్ది. అలాగే ఇప్పుడు మన సద్గురులు మన జీవితంలోకి వచ్చినప్పుడు వాళ్ళు మనకున్న చెడు అలవాట్లు చెప్పి ఇవి మార్చుకుని ఆయన అని చెప్పినప్పుడు అవి వెంటనే మార్చుకున్నాం అనుకోండి, వాళ్ళకి మట్టి పిల్ల సంస్కారం ఉందని చెప్పుకోవచ్చు.
ఎగ్జాంపుల్ ఉదాహరణకి ఏంటంటే, నేను ధ్యాన మార్గంలోకి రాకముందుకు మా వైఫ్ వచ్చింది ధ్యాన మార్గంలోకి. అప్పుడు సార్ మెసేజెస్ విన్నప్పుడు సార్ ఏం చెప్పారంటే, మన నాన్ వెజిటేరియన్ తినకూడదు, ఎగ్ తినకూడదు అని చెప్పారు. ఆవిడ చెప్పిన మరుసటి రోజు నుంచి నేను మొత్తానికి మానేశాను నాన్ వెజిటేరియన్ తినడం కానీ ఎగ్ కానీ. సో అది ఏంటంటే గత జన్మలో ఉన్న సంస్కారాల వల్ల ఈ జన్మలో చెప్పంగానే వెంటనే వినేసి మానేశాను. దాన్ని ఒక విధంగా మట్టిపల్ల సంస్కారం అని చెప్పుకోవచ్చు. రెండవది వచ్చేసి కట్టె సంస్కారం. కట్టె సంస్కారం అంటే ఏంటంటే, ఈ కట్టె సంస్కారం మన ఈ కట్టెని తీసుకెళ్లి నీళ్ళల్లో వేసామనుకోండి, అది ఎంతో టైం తీసుకుంటుంది మనకు మెల్ట్ అవ్వడానికి, మన మెత్త అవ్వడానికి చాలా టైం పట్టుద్ది. అలాగే ఈ కట్టె సంస్కారంలో ఉన్న వాళ్ళు చెప్పింది వింటారు, కానీ వెంటనే ఆచరణలో చేయరు, చాలా టైం తీసుకుంటారు అది చేయడానికి. సారు బుక్లో ఒక ఉదాహరణ చెప్పారు, ఒక సిచ్యువేషన్ చెప్పారు. ఏం చెప్పారంటే, సార్ని ఒక ఆవిడ అడిగిందంట విగ్రహారాధన గురించి. సారు మన విగ్రహారాధన చేయొచ్చా చేయకూడదు? అప్పుడు సార్ ఏం చెప్పారంటే, ఫస్ట్ నువ్వు దేవుడు అంటే ఎవరో తెలుసుకో, ఆయన ఎక్కడున్నారో తెలుసుకో, ఆ తర్వాత నువ్వు చేయాల్సింది చెయ్యి అని చెప్పారంట. కానీ ఆవిడని అడిగితే ఆవిడ ఏం చెప్తారంటే, నేను ఆత్మ అని చెప్తారు. కానీ ఆవిడ మరి గుడికి వెళ్ళుద్ది, పూజలు చేస్తారంట. అంటే ఇప్పుడు ఒక విధంగా చెప్పాలి అంటే ఆవిడది కట్టె సంస్కారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆత్మని తెలుసు, కానీ చేస్తున్న పూజలు విగ్రహారాధన వదలలేకపోతున్నారు. ఎందుకంటే అవి ఎప్పటి నుంచో వచ్చిన అలవాట్లు కాబట్టి. అవి ఎప్పుడు పోతాయి అంటే, మనము సార్ క్లాసెస్ విని మన తీవ్రమైన ధ్యాన సాధన చేసి జ్ఞానం మీద ఒక అనుభవం పొందినప్పుడు అలాంటి సంస్కారాలు తొలగించుకోవచ్చు. ఇంకొకటి మన మూడోది బండ సంస్కారం. ఈ బండ సంస్కారం ఏంటంటే, ఈ ఒక బండని తీసుకెళ్లి వాటర్లో పెట్టామనుకోండి, అది ఎంతకీ కరగదు. ఇలాగ బండ సంస్కారంతో ఉన్న వాళ్ళు మనం ఎంత చెప్పినా వినరు. ఎందుకంటే నేను ఫ్రెండ్స్కి కూడా చెప్తా ఉంటాను, నాన్ వెజిటేరియన్ తినకు, మంచిది కాదు, మనం దానివల్ల ఎన్నో కర్మలు వస్తాయని. కానీ వినరు. ఎందుకంటే వాళ్ళు మన ఆర్గ్యుమెంట్లు స్టార్ట్ చేస్తూ ఉంటారు, ఎందుకు తినకూడదు, ఎప్పటి నుంచో వస్తున్న మన చిన్నప్పటి నుంచి తింటున్నాము, వాటి వల్ల మాకేం కర్మలు రాలేదని ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు, వాళ్ళు మార్చుకోరు. ఈ విధంగా వాసనల గురించి, సంస్కారాల గురించి సారు మరణం తర్వాత కూడా వచ్చే బుక్లో ఇచ్చారు. నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదములు.
చైతన్య సార్ వీడియో ఆన్ చేసుకోండి మీరు.
Chaitanya sir unmute చేసుకోండి. ఒక సెకండ్ సార్. ఓకే, స్టార్ట్ చేయండి సార్. కరెక్ట్గా పెట్టుకోండి, కొంచెం మిడిల్లోకి వచ్చేలా కూర్చోండి.
Madam
ఓకే, స్టార్ట్ చేయండి.
okay madam. Okay. ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి, అలాగే మనతో రోజు సాధన చేపిస్తూ మనలో ఉండే తప్పుల్ని సరిదిద్దుతూ మరి మన ఆత్మ ఎదుగుదలకి ఎంతో కారమైన మరి తటవత్రి వీర్రాఘవ సార్కి, అలాగే రాజ్యలక్ష్మి మేడంకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి నా పేరు చైతన్య, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మరి ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్, మనం చేసిన కర్మలకి మనమే బాధ్యులము అనేది, దాని గురించి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. మరి మనం చేసుకున్న కర్మలకి మనమే బాధ్యులము అనేది మనకి ఎప్పుడు అర్థమవుతుంది అంటే, మన బుద్ధి అనేది వికసించినప్పుడు మనం చేసుకున్న కర్మలకి మనమే బాధ్యులమని అర్థమవుతుంది. మరి మనం బుద్ధి వికసించాలి అంటే ఏం చేయాలి? మరి బుద్ధి వికసించాలి అంటే మనలో ఉండే శక్తిని పెంచుకోవాలి. మరి శక్తిని పెంచుకోవాలి అంటే మరి మనస్సును శుద్ధి చేసుకోవాలి. మనస్సు శుద్ధి అయినప్పుడు మనకు శక్తి పెరుగుతుంది. మనకి మరి శక్తి పెరిగే కొద్దీ బుద్ధి వికసిస్తుంది. మరి ఆ బుద్ధి వికసించినప్పుడు మనకు అర్థమవుతుంది, మనం చేసుకునే కర్మలకి మనమే బాధ్యులము అనే విషయం అనేది మనకు అర్థమవుతుంది. మరి ఆ మనసును శుద్ధి చేసుకోవాలి, లేదంటే మన శక్తిని పెంచుకోవాలి అంటే మనకి సార్ ఎప్పుడూ చెప్పే రెండు పనులు చేయాలి. మరి తీవ్రమైన ధ్యాన సాధన, మరి రెండోది సాత్వికమైన శాకాహారం.
మన ఈ రెండు చేసినప్పుడు మన మనసు శుద్ధి అవుతుంది. అప్పుడు మనం చేసుకున్న కర్మలకి మనమే బాధ్యులము అనేది అర్థమవుతుంది. అదే ఒకవేళ మనకి మనసు శుద్ధి చేసుకోలేదు, మరి ఈ ధ్యానం గురించి మరి ఆత్మ గురించి ఏమీ అవగాహన లేదు, మరి వాడు ఎట్లా ఆలోచిస్తాడు అంటే, మరి ఇద్దరు ఒకే బిజినెస్ చేస్తున్నారు అనుకుందాం. మరి ఒకటికేమో బాగా ప్రాఫిట్ వస్తూ ఉంటే ఇంకోటి బాగా లాస్ వస్తూ ఉంటుంది. అదే ఒక ఈ ధ్యానం ఏమీ తెలియని వాడు ఎట్లా అనుకుంటూ ఉంటాడంటే, నువ్వు ఉండబట్టే నాకు ఈ లాస్ వచ్చింది, నువ్వు ఈ సలహా అప్పుడు ఇచ్చావు కాబట్టి నీ వల్లే నాకు లాస్ వచ్చిందని చెప్పి ఇతరుల పైన దోస్తూ ఉంటాడు ప్రతిదానికి. అదే ధ్యానంలోకి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మనకు తెలుస్తుంది, మనం చేసుకునిందే మనకు వస్తుంది అనేది అర్థమవుతుంది. కాబట్టి ఒక లాస్ వచ్చినా కూడా మరి ఎట్లా ఆలోచిస్తాడు అంటే, ఓకే ముందు జన్మలో ఎవరితో నేను కొట్టేశాను, లేదు అంటే నేను చేయవలసిన పని వేరేది ఉంది అని భావిస్తాడు. ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చి మరి ఇవన్నీ తెలుసుకుంటాడు. మరి ఇవన్నీ ఏమి తెలియనప్పుడు మరి ఇతరుల పైననే దోస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మరి మనం ఇందాకే చెప్పుకుందాం, మనస్సును అనేది శుద్ధి చేసుకోవాలి అని. మరి మనస్సు శుద్ధి అయినప్పుడు ఇవన్నీ మనకు అర్థమవుతాయి. మనం చేసే పని మనం ఎంపికే అనేది అర్థమవుతుంది. లేదంటే మనము ఇతరుల పైన దోస్తాము, మరి ఇతరులే కారణం అనుకుంటాం. మరి ఆ మనసును శుద్ధి చేయాలంటే మనం రెండు పనులు చేయాలని చెప్పుకున్నాం. మరి ఆ రెండు పనుల్లో కూడా చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, ధ్యానం ధ్యానం అని చెప్పుకుందాం మనం ఫస్ట్. మరి ధ్యానం అని చెప్పుకున్నప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే గైడింగ్ కానీ లేదంటే మ్యూజిక్ కానీ పెట్టేసి అదే ధ్యానం అనుకుంటారు. మళ్ళీ ఏం చేస్తారంటే, మేము 10 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి అని చెప్తూ ఉంటారు.
ఆ విధంగా చెప్పినప్పుడు సారు మనకి ఇంకో విషయం కూడా చెప్పారు. సీనియారిటీ అనేది మనము ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము అనేది కాదు, మరి మనలో ఎంత జ్ఞానం ఉంది దాన్ని బట్టించి మన సీనియారిటీ అనేది ఉంటుంది అని సార్ మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మరి మనము గైడింగ్ కానీ మ్యూజిక్ కానీ పెట్టుకొని ధ్యానం చేసినప్పుడు మనందరికీ తెలిసిందే కదా, మానవుడు అంటే మూడు ఉంటాయి: శరీరము, మనస్సు, ఆత్మ. మనం ఎప్పుడైతే శరీరాన్ని దాటి మనస్సును దాటి ఆత్మస్థితిలో ఉంటామో అప్పుడు మనకు అర్థమవుతుంది మనం చేసే కర్మలన్నిటికీ మనమే బాధ్యులము అనేది అర్థమవుతుంది. మనం ఆ స్థితికి వెళ్ళాలి అంటే ఆ మనస్సుని అనేది శుద్ధి చేయాలి. మరి ఆ శుద్ధి చేసే మార్గంలోనే మనం అందరం ఉన్నాము అని సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. మరి చాలామంది ఆ meditation అన్నీ చేసి ఏమనుకుంటారంటే, మేము ఎన్నో సంవత్సరాల నుంచి చేసామండి, కానీ మాకు ఏ మార్పు రాలేదు అంటారు. కానీ సార్ ఇక్కడ ఒక విషయం చెప్పారు. ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస మరి ఆ ధ్యానం చేస్తామో అప్పుడే మనస్సు అనేది శుద్ధి అవుతుంది అనేది చెప్పారు. నాకు ఒక డౌట్ వచ్చింది. అంటే మామూలుగా మనందరికీ చెప్తూ ఉంటారు కదా, అంటే ధ్యానం అంటే దేనిపైన ధ్యాస లేనిదే ధ్యానము అని, అంటే మ్యూజిక్ పైన కానీ గైడింగ్ కానీ వేటిపైన ధ్యాస లేకుండా చేసేదే ధ్యానం అని చెప్తూ ఉంటారు. మరి ఇక్కడ శ్వాస మీద ధ్యాస అనేది ఎందుకు ఉపయోగించారు అనేది నాకు అర్థం కాలేదు ఫస్ట్. ఎందుకబ్బా మామూలుగా దేనిపైన ధ్యాస ఉండకూడదు అంటారు, మరి శ్వాస మీద ధ్యాస అనేది పెట్టాలి కదా శ్వాస మీద కదా అనేది అర్థం కాలేదన్నమాట. అర్థం కాకపోతే సరే అని చెప్పి గమ్మునే ఉన్నాను నేను. మరి సార్ ఆ క్లాస్లోనే చెప్పాడు, భీమవరం ఒక క్లాస్లో మరి దానికి సార్ సమాధానం చెప్పడం జరిగింది. ఏమని చెప్పారంటే సారు, మన శ్వాసకి మన మనస్సుకి లింక్ అనేది ఉంది అని చెప్పి చెప్పారు. మళ్ళా ఇంకో డౌట్ వచ్చింది నాకు, అదేందబ్బా అది ఎట్లా లింక్ ఉంటుంది ఏంది అని, ఏంది ఎట్లా లింక్ ఉంటుంది అనేది ఎట్లా అని ఆలోచిస్తూ ఉంటే సార్ అప్పుడు చెప్పాడు, ఇప్పుడు మనం సాధారణంగా చూసుకుంటే మనం సంతోషంగా ఉన్నా దుఃఖంగా ఉన్నా మరి మనకి ఏదైనా సినిమా చూడాలన్నా, ఇవన్నీ మనస్సుకు సంబంధించిన కోరికలు. అంటే ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నాం అనుకోండి, అది మనకు సంబంధించింది. దుఃఖంగా ఉన్నాం అనుకోండి, అది మనసుకు సంబంధించింది. మరి అటువంటి సంతోషంలో కానీ దుఃఖంలో కానీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, ఒకవేళ అదే సంతోషంలో అయితే మామూలుగా హాయిగా మామూలుగా శ్వాస తీసుకుంటాం. అదే దుఃఖంలో లేదంటే బాగా కోపంగా ఉన్నప్పుడు, దుఃఖం కూడా కాదు కానీ ఇంకా కోపంగా ఉన్నప్పుడు, అంటే ఎవరిపైన కోపడుతున్నప్పుడు బాగా ఎక్కువ శ్వాసలు తీసుకుంటూ ఉంటాం మనం గమనిస్తే. అంటే ఇక్కడ మన మనస్సు శ్వాస అనేది లింక్ ఉంది అనేది అర్థమవుతుంది. ఇక్కడ మన మనస్సు అనేది కోపంగా అంటే ఇతరుల పైన కోపడుతున్నప్పుడు మనం ఎక్కువ శ్వాసలు తీసుకుంటూ ఉంటాం. మన మనస్సు అనేది నార్మల్గా ఉంటే, అంటే శాంతంగా ఉండి సంతోషంగా ఉంటే తక్కువ శ్వాసలు లేదా మామూలుగా తీసుకుంటూ ఉంటాం. మరి అక్కడ నాకు అర్థమైంది. కాబట్టి ఈ మనస్సుని మనం శుద్ధి చేయాలన్నా లేదంటే దాని ప్రభావం తగ్గియాలన్నా మరి ఈ శ్వాస మీద ధ్యాస మాత్రమే పెట్టాలి. మరి ఈ ధ్యానంతోనే కుదురుతుంది అనేది అర్థమైంది నాకు. మరి ఇంకోటి కూడా సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు మనకి, మరి జన్మలు లేకుండా చేసుకోండి, మీరు ఎంతో లాభం పొందుతారు అనేది కూడా చెప్తూ ఉంటారు సారు. మరి నాకు అది కూడా డౌట్ వచ్చింది, ఎందుకబ్బా జన్మలు లేకుండా చేసుకోవాలి, జన్మ ఉంటే ఏమవుతుంది అని. సారు దీనికి వాళ్ళు పొద్దున కూడా ఇదే చెప్పారు, మరి జన్మ ఉంటే మరి ఎంతో బాధలు ఉంటాయి, మరి తిండి కోసం మనం వెతుక్కోవాలి, లేదంటే ఉద్యోగం చేయాలి, ఏదైనా పని చేయాలి, మరి సంసారం చేయాలి, పిల్లల్ని కనాలి, మరి వాళ్ళ ఫీజులు, చదువులు ఇవన్నీ ఉంటాయి జన్మ ఉంటే. అదే జన్మ లేదనుకోండి మరి ఈ బాధలు ఏమీ ఉండవు అని చెప్పాడు సార్. మరి జన్మ లేకుండా చేసుకోవాలన్నా కూడా మరి మనము ఏం చేయాలి అంటే మనకు ఆత్మకు సంబంధించిన కర్మలు అనేది చేయాలి. మనకి జన్మ అనేది అప్పుడు ఉండదు. మనం లేదంటే మామూలుగా పుణ్యకర్మలు లేదా పాపకర్మలు చేస్తూ ఉంటే జన్మ అనేది వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మనకి భగవద్గీతలో కూడా చెప్పబడింది కదా, మరి కర్మ మనం చేసేదానికి అర్హులము, దాని ఫలితం అనేది మరి మనం తప్పక అనుభవించాలి, అది మన చేతుల్లో ఉండదు అని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఇప్పుడు పుణ్యకర్మ కానీ పాపకర్మ కానీ మనం చూసుకున్నట్టయితే, ఇప్పుడు మనం పుణ్యం చేసామనుకోండి, ఇతరులకు అన్నం పెట్టడం కానీ, లేదంటే గుళ్ళో దానం చేయడం కానీ, మరి ఇటువంటివి చేసినప్పుడు అది పుణ్యకర్మ కింద లెక్క వస్తుంది. మరి అటువంటి పుణ్యకర్మ చేసినప్పుడు ఏమవుతుందంటే దాని ఫలితం అనుభవించాలి మనం. మరి దాని ఫలితం అనుభవించాలి అంటే జన్మ కావాలి. మరి జన్మ కావాలంటే మరి జన్మ తీసుకుంటే మనం ఇందాక చెప్పుకున్నాం ఎన్నో కష్టాలు ఉంటాయి అని. అందుకనే ఇప్పుడు ఒకవేళ పాపకర్మ చేసామనుకోండి, మరి ఆ దాన్ని ఫలితం అనుభవించడానికి కూడా మనకు జన్మ కావాల్సిందే. కాబట్టి ఈ రెండు వద్దు అని సార్ చెప్తూ ఉంటారు. అది కూడా నాకు ఫస్ట్లో డౌట్ వచ్చేది, మామూలు పుణ్యకర్మ ఎందుకు వద్దు అంటారు అనేది. దాని తర్వాత అర్థమైంది, పుణ్యకర్మ చేసినా పాపకర్మ చేసినా జన్మ అనేది తప్పదు అని. అప్పటి నుంచి సారు ఏం చెప్పాడంటే ముక్తి కర్మలు చేయండి అని చెప్పాడు. ముక్తి కర్మలు అంటే మామూలుగా ఆత్మకు సంబంధించినటివి పనులు చేయడము, లేదంటే క్లాసులు పెట్టడం కానీ, లేదంటే క్లాసులు చెప్పడం కానీ, ఇవన్నీ ఇటువంటి పనులు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇటువంటి పనులన్నీ చేసినప్పుడు మరి ఆత్మకు సంబంధించినటివి కాబట్టి మనకి జన్మ అనేది ఉండదన్నమాట. మరి మిగిలిన ఏ కర్మలు చేసినా కూడా జన్మ తీసుకోవాలి, దాని ఫలితాన్ని అనుభవించాలి. కాబట్టి జన్మ లేకుండా మనం చేసుకోవాలంటే ముక్తి కర్మలు చేయాలి అనేది అర్థమైంది. మరి మనసును శుద్ధి చేసుకోవాలంటే మరి తీవ్ర ధ్యాన సాధన చేయాలని మనం చెప్పుకున్నాం. ఆ తీవ్ర ధ్యాన సాధన అనేది ఎట్లా ఉండాలంటే మనకి సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, మనం గంటలు గంటలు చేసినా కూడా మనకి 5 నిమిషాలు లేదంటే 5 సెకండ్లు ఉన్నట్టుగా ఉండాలి. మనకి ఎప్పుడు అట్లా ఉంటుంది అంటే మనం 5 గంటలు చేసినా 6 గంటలు చేసినా 5 నిమిషాలు 10 నిమిషాల లాగా మన ఆలోచన ప్రభావం తగ్గే కొందికి ఆ విధంగా ఉంటుంది. మరి ఆ ఆలోచన ప్రభావం తగ్గాలి అంటే మామూలుగా అందరికీ ఒకే అంటే ఎవరికి వాళ్ళకి ఉంటాయి, అది చెప్పలేం. పర్సనల్గా అంటే ఒకరికి తక్కువ ఉండొచ్చు, ఒకరికి ఎక్కువ ఉండొచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి. మరికి ఎవరికి ఎట్లా ఉన్నా కూడా ఆలోచనలు అయితే ఉంటాయి. మరి దాన్ని తగ్గించాలి అంటే మనం ఇంట్లో చేస్తాం, కానీ ఆ ధ్యానంతో సరిపోదు. అందుకనే సార్ ఏం చెప్తా అంటే భీమవరం రండి అంటాడు. నాకు ఫస్ట్లో అనిపించేది ఏందబ్బా సార్ ఎప్పుడు భీమవరం రండి భీమవరం రండి అంటాడు, ఏముంటది ఆడ ధ్యానమే కదా ఈడ ధ్యానమే కదా అనిపించేది. కానీ తర్వాత అర్థమైంది నాకు, అక్కడ చాలామంది ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూ ఉంటారు.
కాబట్టి మనము కొత్తగా వెళ్ళినా లేదంటే మనకు ధ్యాన సాధన సరిగా కుదరకపోయినా కూడా మనకు కూడా sir second day third day అందరూ బాగా చేస్తారని చెప్తారు కదా. అంటే మనకి థర్డ్ డే బాగా కుదురుతుంది అని చెప్తారు. నాకు ఇక్కడ ఏ విషయం గుర్తొచ్చిందంటే, వాళ్ళు పెద్దలు చెప్తూ ఉంటారు కదా, మనకి 10 ఎండు కట్టెల మధ్య ఒక పచ్చి కట్ట ఉన్నా కూడా ఆ 10 ఎండు కట్టెలతో కలిసి కాలిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయం గుర్తొచ్చింది. అంటే అక్కడ చేసే వాళ్ళందరూ ఎంతోమంది సీనియర్స్ కాబట్టి మరి మనం కొత్తగా వెళ్ళినా కూడా మనకు కూడా ఎంతో బాగా కుదురుతుందని అర్థమైంది. కాబట్టి భీమవరం రండి అనేది అక్కడ నాకు బాగా అర్థమైంది, ఎందుకు వెళ్ళాలి అనేది. ఇంకో విషయం ఏంది అంటే, మరి సాత్వికమైన శాకాహారం అని కూడా మనం చెప్పుకుందాం. మరి ఈ రెండు దాటినప్పుడే మనము ఆత్మస్థితికి వెళ్తాము. ఆత్మస్థితికి వెళ్ళినప్పుడే మనకు అర్థమవుతుంది మనం ఏ కర్మ చేసినా కూడా దానికి అర్హులం మనమే అని. మన సాత్వికమైన శాకాహారం అంటే, నేను కూడా మామూలుగా స్కూల్లో కూడా చాలా మంది చెప్పేవాళ్ళు. మామూలుగా ఏమని చెప్తూ ఉంటారంటే, మామూలుగా సాత్వికమైన శాకాహారం అంటే ఆకులు అయ్యే కదరా సాత్వికం అంటే, మరి అవన్నీ తింటే బలం ఏడొస్తుంది అని చెప్తారు. నేను వాళ్ళకు ఒకటే చెప్పాను, నేనే ఎగ్జాంపుల్ చెప్పాను. నేను పుట్టినప్పటి నుంచి మరి ఎగ్గు కూడా తినలేదు, మరి నాకు బలం లేదారా అని నేనే చూపించాను అనమాట. మరి నేను బలంగా లేనా అని. ఇంకో విషయం కూడా గమనిస్తే, మరి శాకాహారం తీసుకునే వాళ్ళకే ఎక్కువ తెలివి ఉంటుందిరా అని చెప్పి చెప్పి వాళ్ళకి మనకి సింహము కుందేలు కథ చెప్తారు కదా, మరి ఆ కథను కూడా వాళ్ళకి చెప్పాను. మరి ఆ కథ చెప్పినప్పుడు ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అవునరా కరెక్టే, మరి శాకాహారంలోనే ఎంతో శక్తి ఉంటుంది, ఎంతో మేధస్సు కూడా బాగుంటుంది అని చెప్పి చెప్పారు. మరి ఈ రెండు పనులు చేసినప్పుడు మనస్సు ప్రభావం తగ్గుతుంది, ఆత్మ ప్రభావం పెరుగుతుంది. మన ఆత్మ ప్రభావం పెరిగినప్పుడు మన కర్మలకి మనమే అర్హులం అనేది అర్థమవుతుంది. అర్థమైనప్పుడు ఎవరిపైన మనం దొయ్యము, ఎవరిపైన దొయ్యకుండా మనం చేసుకున్న దానికి నేను ఏదో చేశాను కాబట్టే నేను ఏదో అనుభవిస్తున్నాను అనేది అర్థమవుతుంది. మంచి చేసి ఉంటే మంచి ఫలితాలు అనుభవిస్తాం, మరి పుణ్యం చేసింటే భోగంగా అనుభవిస్తాం, పాపం చేసింటే మరి పీదరికంగా అనుభవిస్తామని సార్ మనకు చెప్తూ ఉంటారు కదా. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన మీ